నా పేరు నాగమద్దయ్య. నేను లా స్టూడెంట్ని, సోషల్ యాక్టివిస్ట్గా పనిచేస్తున్నాను. నా దగ్గరికి ఒక వ్యక్తి సమస్య ఉందని వచ్చినాడు. ఆ వ్యక్తి పేరు సుమన్ అలియాస్ సీమోన్, వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామానికి చెందిన వ్యక్తి. అతని సమస్య ఏమిటంటే, తాలూకా నాగలాపురం బజార వెంకట వెంకటగిరి గ్రామానికి చెందిన వ్యక్తి కరణం పుల్లయ్య, వైఫ్ ఆఫ్ కరణం కేశవ లక్ష్మమ్మ. పంతొమ్మిది వందల నలభై ఆరులో సుమన్ అలియాస్ సీమోన్ అనే వ్యక్తి వాళ్ళ జయప్పకు వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామం సర్వే నెంబర్లు అయిన ఆరు వందల ఇరవై తొమ్మిది, ఆరు వందల ముప్పై, ఆరు వందల ఇరవై మూడు బై వన్, ఆరు వందల ముప్పై రెండు, మొత్తం ఒక ఎకరా పంతొమ్మిది సెంట్లు పంతొమ్మిది వందల నలభై ఆరులో డోన్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ ఇచ్చింది. Document number four forty three of nineteen forty six registration అయింది. ఇందులో సమస్య ఏమిటంటే ఆరు వందల ఇరవై మూడు బై ఒకటి, ఆరు వందల ముప్పై రెండు, ఇవి రెండు నాకు సమస్య ఉన్నాయి. దీన్ని కొలిపించమని నా దగ్గరికి సమస్య వచ్చినాడు. నేను దాన్ని చలానా కట్టమని చెప్పినాను. ఈ రెండు సర్వే నెంబర్లకు ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తేదీన చలానా కట్టాడు. చలానా కట్టిన తర్వాత చలానా కట్టినాడు, మీరు సర్వే చేయండి అని సర్వే దగ్గరకు వెల్దుర్తి మండల తహసీల్దార్ గారికి వెళ్తే తహసీల్దార్ గారు సర్వే మధు గారి మీద చెప్తాడు, సర్వే గారు వెల్దుర్తి తహసీల్దార్ చంద్రశేఖర్ వర్మ మీద చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరి మీద ఎస్సీ ఎస్టీ పీఓ యాక్ట్ ప్రకారం ఎఫ్ఐఆర్ చేయాలని తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన వెల్దుర్తి మండల సిఐ ఆఫీస్ సిఐ సిఐ గారికి రిజిస్టర్ పోస్ట్ ద్వారా చేసినారు. ఆయన కూడా సిఐ గారు ఎలాంటి రెస్పాన్స్ కాలేదు. మేము పదహైదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన జిల్లా కర్నూలు జిల్లా ఎస్పీ స్పందన కార్యక్రమంలో ఎస్పీ గారికి ఫిర్యాదు చేశాం. కానీ ఎస్పీ గారు కర్నూలు జిల్లా ఆర్డీఓ గారికి రిఫర్ చేశారు. అక్కడ ఆర్డీఓ గారు లేరు. అక్కడ ఆర్ఓఆర్ చట్టం ప్రకారం అక్కడ ఏదో మీటింగ్ ఉందని వెళ్ళారని చెప్పారు. మేము అక్కడ నుంచి అక్కడ ఒక ఆఫీసర్ ఉన్నాడు, ఆయన అసిస్టెంట్ ఆఫీసర్ గారు ఇక్కడ ఉన్న వెల్దుర్తి మండల తహసీల్దార్ గారికి ఫోన్ చేసి నా దగ్గరికి మీది ఇష్యూ వచ్చింది వెల్దుర్తి అని చెప్పింటే అతను ఫోన్ చేసి మీరు రాండి నేను చేస్తానన్నాడు. అయినా కూడా వెళ్తే ఇప్పుడు వరకు కూడా ఏ పని చేయలేదు. ఇంకొకటి ఏంటంటే మొన్న రీసెంట్గా ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తేదీన వీళ్ళు ఎంత చెప్పినా కానీ నాకున్నారు, నాకు సర్వే చేయకున్నారు, వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కూడా ఫిర్యాదు తీసుకోలేదు. ఇది సివిల్ పంచాయతీ, మీరు తహసీల్దార్ని కలవండి లేదా ఆర్డీఓ గారిని కలవండి అని చెప్తున్నారు. ఇది ఎస్సీ ఎస్టీ కేసు ఏ విధంగా అవుతుందని పోలీస్ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. అది ఏ విధంగా అవుతుంది అనేది ఇప్పుడు మీ పరంగా నేను తెలియజేస్తాను.
ఒక ప్రభుత్వ అధికారి ఒక ఎస్సీ ఎస్టీ కులానికి చెందిన వ్యక్తికి సమాజంలో అందరికీ అందించే అధికార సేవను అందించకుండా ఉంటే అది S C S T P O act section రెండు సబ్సెక్షన్ వన్ ప్రకారము క్లాజు ఈబీ ప్రకారము అది నేరం. అది సామాజిక బహిష్కరణ, సోషల్ బైకట్ అంటారు. ఇంకొకటి ఏంటంటే S C S T P O act section four subsection one ప్రకారము ఒక ప్రభుత్వ అధికారి ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ ప్రకారము అనుసరించాల్సిన చట్టబద్ధమైన విధులను నిర్వహించకుండా నిర్లక్ష్యంగా వహిస్తే దాని ప్రకారం నేరం. ఇవి రెండు కూడా కాగ్నిజబుల్ అఫెన్స్. దీని ప్రకారం ఎఫ్ఐఆర్ చేయాలని ప్రతి చోట పోలీస్ స్టేషన్కి, సిఐ ఆఫీస్కి కూడా మేము వెళ్ళాం. కానీ అలా వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మొన్న రీసెంట్గా ఎఫ్ఐఆర్ చేయాలంటే ముందస్తు అనుమతి కావాలని మనకు సిఆర్పిసి వన్ నైంటీ సెవెన్ చెప్తుంది. కానీ మొన్న రీసెంట్గా ఒక అలహాబాద్ హైకోర్టు ఏమని ఇచ్చిందంటే ఆర్డరు, ఒక ప్రభుత్వ అధికారిపై ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ వచ్చినప్పుడు ఎలాంటి విచారణ లేకుండా ఎఫ్ఐఆర్ చేయాలని అలహాబాద్ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆ హైకోర్టు ఆర్డర్ కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ ప్రకారం సెక్షన్ సెవెన్ సబ్సెక్షన్ వన్ ప్రకారం అనగా ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ వచ్చినప్పుడు ఎలాంటి విచారణ లేకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని S C S T P O act section eighteen one A తెలియజేస్తుందని మద్రాస్ high court తెలియజేసింది. ఆ మద్రాస్ హైకోర్టు ఇరవై నాలుగు జడ్జిమెంట్లు కూడా మనకి ఆర్డర్ కూడా ఉంది. ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ అంటే ఏడు సంవత్సరాల కన్నా బిలో ఉన్న ఒక ఏదైనా కానీ ఒక ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్ ప్రకారం నేరం జరిగినప్పుడు ఎలాంటి విచారణ లేకుండా ఎఫ్ఐఆర్ చేయాలి. ఎఫ్ఐఆర్ తర్వాత అసలు కంప్లైంట్ కూడా తీసుకోవడం లేదు. వీరి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని మేము రేపు స్పందన కార్యక్రమంలో కూడా జిల్లా మజిస్ట్రేట్ కలెక్టర్ గారు కూడా కలవబోతున్నాం. Okay, thank you.